ఇప్పుడు కంటెస్టెంట్ లో మాత్రం బిగ్ బాస్ ఒక చిన్న చిన్న ఇప్పుడు ఇప్పుడే లెగుతుంది ఎందుకంటే తనుజాక్క ఫైర్ అవుతుంది బిగ్ బాస్ లో ఎంత ఫైర్ అయితే అంత మాత్రం బుల్లెట్ దూసుకునే దూసిపోతుంది కాబట్టి తనుజాక్క ఇన్ని రోజులు ఏడ్చింది అది అని చెప్పి కామెంట్ చేసిన వాళ్ళే ఇప్పుడు ఒక ఫైర్ ఎట్లా అంటే తనుజక ఒక ఫైర్ చేసిన బిగ్ బాస్ లో ఫైర్ చేస్తుంది కాబట్టి కంపల్సరీ సార్ మాత్రం వేరే లెవెల్లో ఉండదు తనుజక్క అంత ముందు డల్గే ఉంది ఎందుకంటే ఈ పవన్ పవన్ కళ్యాణ్ వల్ల చాలా డిస్టర్బ్ అయిపోయింది ఇప్పుడు తను బిగ్ బాస్ తనకే కరెక్ట్ అవుతుందా లేకపోతే తన్నే కావాలని చెప్తున్నాడా అర్థం కావట్లేదు చిన్న రా బాబు బిగ్ బాస్ చూద్దామంటే తనుజక్క మీద హోప్స్ పోతుంది తను చక్క నాగార్జున సారు వాళ్ళైతే క్లోజ్ అవుతున్నారు దూరం పెట్టండి దూరం పెట్టండి మీరు కూడా చూస్తూనే ఉన్నారు కదా అది ఒక్కటే కోరుకుంటారు అన్న ఎందుకు లవ్ చేస్తుంది ఒక ఫ్రెండ్ లాగా చేస్తుంది అంతే ఏంటంటే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు వాళ్ళని సపోర్ట్ చేయాలి తప్ప ఇంకా తోడు ఎవరు పడితే వాళ్ళు లింకులు కలపకూడదు కన్నా అంతే అని చెప్పేసి నల్ల ఏం లేదు ఇప్పుడు సపోజ్ నేను బిగ్ బాస్కి వెళ్ళానుకున్నా నేను ఇమన్నా అట్లాగే మాట్లాడతాను అలా అని చెప్పి మీరు కూడా అన్న అట్లా మీరు తనుజాకి మాత్రం ఫ్రెండ్ అంతే

Yeah. Um. పవన్ పవన్ కళ్యాణ్ కొంచెం ఎక్కువైంది అన్న ఎందుకన్నా నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళి ఓ పులి చేతులు వేయడము పట్టుకోవడము ఇట్లా బిగ్ బాస్ వెళ్ళామన్నా నువ్వు ఇలాంటి వాళ్ళ మా తమ్ముడు సంకు రోడ్డు పంపించడం బాగా చెప్పకుండా కంటిన్యూ డైలాగ్ చెప్పి ఎంతమంది మంది ఎంటర్టైన్ చేసాడు ఓదార్చుడు నా పొందా ఎప్పుడు పట్టుకుందాం అన్న ఇదిలో చూస్తున్నాడు అది సంతోషంలో అమ్మ పట్టుకుందన్న అంతే పట్టించుకోకూడదు బీ అక్క ఓకే బెటర్ కానీ తినున్నాడు కదా రామురథోడ్ని రాను రాను అని రీతు కామెంట్ చేస్తుంది కదా అది నచ్చలేదన్నా నిజంగా ఆ సాంగ్ పాడి ఎంత ఫేమస్ అయ్యాడు రాతోడు ఎంత కామెంట్ చేస్తున్న నా ఇంకొక తన పేరు ఇది ఉంది అట్లా కామెంట్ చేయడం కరెక్ట్ కాదు కదన్న రీతు అక్క నువ్వు ఎంత కామెంట్ చేసినా ఏం చేసినా రామురథుడు నీ కన్ను ఇంకా ఫేమస్ అయ్యాడు ఒక్క సాంగ్ తోనే కాబట్టి నువ్వు ఎంత చేసినా సరే రాము రామురాత్రు నీకల్లా ఒక బెస్ట్ దేవుడు దయ వల్ల నాగార్జున సార్ వల్ల ఆ పవన్ రీతూ చౌదరి ఆ గేమ్ కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తామని అనిపిస్తుంది అన్న కోయిన్సారి విష్ణు ప్రియాక్ అట్లాగే బ్లీండ్ చేశారు ఇప్పుడేం ఇట్లా చేస్తున్నారు ఎవరి లైఫ్ ఎవరు చేస్తున్నారు కూడా అర్థం అట్లా కాబట్టి దయచేసి వాళ్ళ ఇద్దరు ఎవరిన కూడా హెల్మెట్ చేయాలి దేవుడా తెల్ల తోలు ఓకే అమ్మ కూడా పర్లేదు బెటరే తెల్లతోలు ఉన్నంత మాత్రం బిగ్ బాస్ లో ఉంచరు కానీ జింబాడ ఉంటే జిమ్ బాడీ మెయింటైన్ చేసిన నేను నువ్వు అందం చూసిపోయినవా బిగ్ బాస్ కి లేకపోతే నీకు అందం చూసి బయట ఫ్యాన్స్ చేస్తున్నారా

నిన్న కూడా అదే క్వశ్చన్ ఇది ఈ రోజు కూడా అదే క్వశ్చన్ దుబాలా మాదిరిస్తున్నారు బిగ్ బాస్ చూడదు మీరు ఎందుకు కన్నడ బిగ్ బాస్ అట్లా చేశారు కదా నాగార్జున సార్ వైసీపీ వచ్చినా టీడీపీలో వచ్చినా జనాలు ఎంతవరకు వాళ్ళు ఎవరి పార్టీ అని కాదు గెలిసారా ఆడారా జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తారా విధానం చూస్తారు ఏ పార్టీ ఎందుకు ఫస్ట్ థింగ్ మీరే పార్టీ ఫీలింగ్ చేస్తున్నారు అట్లా ఏం కాదు ట్రై చేయండి వస్తే ఇంకా బిగ్ బాస్ రేటింగ్ పెరుగుతుందేమో ఎందుకంటే నాకు రామురాత ఇష్టం అబ్బా తనే గెలవాలనుకున్నా ఒకవేళ బెనిఫిట్ తను జి గెలిచినా ప్రాణం పెట్ట ఒక ప్రాణం తీసినట్టుగా ఫీల్ అయిపోతున్నాడు అన్న మరి బయట ఉన్నప్పుడు ఏమో తన ఫీలింగ్ ఎక్కడ కనపడలేదు లోపలికి వెళ్ళా ఎందుకు అంత ఎమోషనల్ అయిపోతున్నాడు అర్థం కావట్లేదు అన్నా ఇమాని అన్న ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత నీళ్ళు ఎవరు నువ్వు కలుస్తావు బిగ్ బాస్ లో ఉంటే నువ్వు కన్నీళ్ళు కాసింది మాత్రం ఎవరు అన్నా

నాకు ఇంకేం తెలీదు